హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ఈ వారం ఓటీటీ ప్రియులకు పండగే. కాంతార: ఏ లెజెండ్ చాప్టర్ 1, లోకా చాప్టర్ 1, చంద్ర వంటి అదిరిపోయే సినిమాలు స్ట్రీమింగ్ అవుతున్నాయి. యాక్షన్, డ్రామా, ఫాంటసీ జానర్లలో అనేక బ్లాక్బస్టర్ చిత్రాలు అందుబాటులోకి వచ్చాయి. ఈ వీకెండ్కు చూడాల్సిన సినిమాల పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ వారం ఓటీటీలోకి అదిరిపోయే సినిమాలు వచ్చాయి. ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే ప్రత్యేకంగా నిలిచిపోయే మూవీస్ వచ్చాయి. ఈ వీకెండ్కు ఓటీటీలో చూడాల్సిన సినిమాల లిస్ట్ మీకోసమే. ఓ లుక్కేయండి. ఈ వారం ఓటీటీలో సందడి మరింత పెరిగింది. బ్లాక్ బస్టర్ సినిమాల రిలీజ్తో జోష్ వేరే లెవెల్లో ఉంది. స్ట్రీమింగ్ ప్లాట్ఫారంలు ఫాంటసీ, యాక్షన్, డ్రామా, హారర్ జానర్లలో సరికొత్త చిత్రాలతో కళకళలాడుతున్నాయి. కాంతార: ఏ లెజెండ్ చాప్టర్ 1, the Witcher season 4 నుండి లోకా చాప్టర్ 1, చంద్ర, Idli Kadai వరకు ప్రతి మూడ్కు తగిన చిత్రాలున్నాయి. ఈ వారం నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో, జియోహాట్స్టార్, జీ5లో కొత్తగా స్ట్రీమింగ్ అవుతున్న వాటిపై ఓ లుక్కేయండి. కాంతార: ఏ లెజెండ్ చాప్టర్ 1 OTT platform, Amazon Prime Video. Genre, action, period drama. తారాగణం: Rishab Shetty, జయరాం, రుక్మిణి వసంత్, గుల్షన్ దేవయ్య, రాకేష్ పూజారి. అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న కాంతార ప్రీక్వెల్లో Rishab Shetty తిరిగి వచ్చాడు. ఈ కథ కాంతార కమ్యూనిటీకి చెందిన గిరిజన నాయకుడు బెర్మే చుట్టూ తిరుగుతుంది. బనగ్రా రాజ్య పాలకుడితో అతని ఘర్షణ, దురాశ, దైవిక ప్రతీకారంతో ముడిపడి ఉన్న సంఘటనల పరంపరకు దారితీస్తుంది. లోకా చాప్టర్ 1, చంద్ర OTT platform, Jio Hotstar. తారాగణం: Kalyani Priyadarshan, Naslen, Sandy master, Tovino Thomas, Dominic Arun. రచన, దర్శకత్వం వహించిన ఈ మలయాళ ఫాంటసీ యాక్షన్ డ్రామా కొత్త జీవితం ప్రారంభించడానికి బెంగళూరుకు వచ్చిన చంద్ర అనే మిస్టరీ అమ్మాయి చుట్టూ తిరుగుతుంది. అవయవ అక్రమ రవాణా ముఠాను ఆపడానికి ఆమె తనలో దాగి ఉన్న అతీంద్రియ శక్తులను ఉపయోగించిన తర్వాత ఆమె ప్రశాంత జీవితం తలకిందులవుతుంది. లోకా చాప్టర్ ఇండియాలో first female super hero movie. అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళ సినిమా కూడా ఇదే. ఓటీటీ ప్లాట్ఫారం నెట్ఫ్లిక్స్. తారాగణం: ధనుష్, సత్యరాజ్, అరుణ్ విజయ్, రాజ్ కిరణ్, శాలిని పాండే. బ్యాంకాక్, తమిళనాడు గ్రామీణ ప్రాంతాల నేపథ్యంలో సాగే ఇడ్లీ కడై తన తండ్రి మరణం తర్వాత కుటుంబ సంప్రదాయ ఇడ్లీ దుకాణాన్ని పునరుద్ధరించడానికి ఇంటికి తిరిగి వచ్చిన మురుగన్ ప్రయాణాన్ని వివరిస్తుంది. అతను వ్యాపారాన్ని ఆధునీకరించడానికి, వ్యక్తిగత సవాళ్లను ఎదుర్కోవడానికి కష్టపడుతున్నప్పుడు, ఈ చిత్రం ఆశయం, నష్టం, ప్రేమను హృద్యంగా అన్వేషిస్తుంది. జానర్: సూపర్న్యాచురల్ థ్రిల్లర్. తారాగణం: గోపాలకృష్ణ దేశ్పాండే, సూరజ్, రంగాయన రఘు, ప్రశాంత్ సిద్ధి. 1990ల నాటి కర్ణాటకలోని సిర్సి నేపథ్యంలో కదంబ రాజవంశానికి చెందిన రహస్య నిధిని కనుగొనడానికి బయలుదేరిన గ్రామస్తుల బృందం చుట్టూ మారిగల్లు కథ సాగుతుంది. వారి దురాశ శతాబ్దాల నాటి శాపాన్ని మేల్కొల్పుతుంది.
OTT platform Amazon Prime Video తారాగణం Tessa Thompson, Nina Hoss, Imogen Poots, Nicholas Pinnock, Tom Bateman. Henrik Ibsen classic నాటకం హెడ్డా గాబ్లర్ ఆధారంగా రూపొందిన ఈ సైకలాజికల్ డ్రామాలో ప్రేమలేని వివాహంలో చిక్కుకున్న ఒక మహిళగా టెస్సా థాంప్సన్ నటించారు. ఆమె తన చుట్టూ ఉన్నవారిని మానిప్యులేట్ చేయడం ప్రారంభిస్తుంది. ఆమె చర్యలు వినాశకరమైన పరిణామాలకు దారితీస్తాయి. ఈ వారం ఓటీటీలో విడుదలైన చిత్రాలు వీక్షకులకు వినోదాన్ని అందిస్తున్నాయి. కాంతార, లోకా వంటి సినిమాలు చూడటానికి సిద్ధంగా ఉండండి. మీ వీకెండ్ని మరింత ఆనందంగా మార్చుకోవడానికి ఈ కొత్త చిత్రాలు తప్పక చూడండి.